మాజీ ప్రధాని షేక్ హసీనా సమస్య అయితే ఇప్పుడు భారతదేశానికి ఒక పెద్ద తలకాయ నొప్పి. ఎలాగైనా సరే మా దేశానికి సంబంధించినటువంటి నేరస్తుల్ని భారతదేశం ఇవ్వకుండా ఉండడానికి లేదు. అలా చేస్తే అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించినట్లే, రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు కూడా దెబ్బతిన్నట్లే అని ఇప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది, షేక్ హసీనాని ఇవ్వాల్సిందే అని. కానీ మనకేం చెప్తున్నాయి కొన్ని ఆర్టికల్స్ కావచ్చు, లేకపోతే మన రెండు ద్వైపాక్షిక సంబంధాల విషయంలో రెండు వేల పదమూడులో జరిగినటువంటి ఒప్పందాలని రెండు వేల పదహారులో మళ్ళీ మన వాళ్ళు చట్ట సవరణలు చేశారు మోదీ ప్రభుత్వం. రెండు వేల పదమూడులో ఏంటంటే ఆర్థిక నేరాలు కావచ్చు, ఇక ఏ నేరాలు చేసినా సరే ఆ దేశం వాళ్ళని ఇటు ఈ దేశం వాళ్ళని ఇటు ఇచ్చుకోవాలి. మళ్ళీ రెండు వేల పదహారులో దాన్ని చట్ట సవరణలు చేశారు. సవరణ చేసి ఎవరైనా సరే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి భారత నేరగాళ్ళు ఇటు ఇవ్వాలి, అలాగే ఇక్కడ భారత్లో నేరం చేసినటువంటి వారు బంగ్లాదేశ్లో ఉంటే మాత్రం వాళ్ళు మనకు అప్పచెప్పాలి. దీని ప్రకారం జరిగినటువంటి ఒప్పందాలకి ఇప్పుడు షేక్ హసీనా విషయంలో అంతా కూడా రివర్స్ ఉంది, దానికి దీనికి సంబంధం లేదు. అదంతా ఉగ్రవాదం, నేరస్తులు ఆ కిందకు వస్తుంది. కానీ ఈవిడేంటి మాజీ ప్రధాని, అక్కడ వాళ్ళు అన్యాయంగా ఈవిడ మీద కేసులు నమోదు చేస్తున్నారు. అందుకని ఇప్పుడు మన ఆర్టికల్ ఎనిమిది, ఆర్టికల్ ఇరవై తొమ్మిది ప్రకారం రాజకీయ ప్రేరేపిత న్యాయ విరుద్ధ అభ్యర్థనల్ని తోసిపుచ్చే అవకాశం భారతదేశానికి ఉంది. ఆ విధంగా ఆర్టికల్స్ ఉన్నాయి కాబట్టి మీరు చేస్తుందంతా కూడా రాజకీయ ప్రేరేపితంగా అన్యాయంగా ఆవిడపై కేసులు పెట్టారనే ఉద్దేశంతో ఇప్పుడు భారతదేశం ఆవిడనైతే అప్పచెప్పే ప్రసక్తే లేదు అని కరాఖండిగా చెప్పేసింది. అంతర్జాతీయంగా మాకు ఐక్యరాజ్య సమితి కూడా సపోర్ట్ చేస్తుంది అని బంగ్లాదేశ్ చెబుతుంది. బంగ్లాదేశ్ దగ్గరే మనం ద్వైపాక్షిక సంబంధాలు, అలాగే అంతర్జాతీయ సంబంధాలు, చట్టాలు వీటన్నింటినీ మనం చూసుకుందాం. పైగా ఈ రెండు దేశాలు ఇంతకుముందు భారతదేశం నుంచి విడిపోయాయి కాబట్టి ఇక్కడ భారతదేశానికి చెందినటువంటి మన రాజ్యాంగానికి కూడా విలువ ఉంటుంది. మన రాజ్యాంగంకే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ ఆర్టికల్ ఏమున్నాయో దాని ప్రకారమే ప్రపంచం నడుచుకోవాలి. ఎందుకంటే ఆ దేశం ఏమి సపరేట్గా పుట్టిందేమీ కాదు, మనకి సంబంధం లేకుండా ఉండింది కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దయాదాక్షిణ్యాలతో ఇచ్చినటువంటి ఒక ముక్క అది కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. కాబట్టి బంగ్లాదేశ్లో వేలు పెడతాం, కశ్మీర్ సమస్యలో వేలు పెడతాం అంటే భారతదేశం ఒప్పుకోదు. అందుకే ప్రపంచ దేశాలు ఎప్పుడూ ఏదో ఒకటి కాలో ఏలో పెట్టడానికి చూస్తాయి. కానీ ఇది మీరు ఇప్పుడు సపరేట్గా ఉన్న దేశాలు కాదు. ఇప్పుడు చైనా అంటే మనకు సంబంధం లేదు, సపరేట్ దేశం. ఒక నేపాల్ సపరేట్ దేశం, ఎందుకంటే అది ఇప్పుడు విడిపోయింది కాదు, అది ఎప్పుడో వేల సంవత్సరాలు విడిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయినా మన దేశమే, కానీ అవన్నీ తర ముందు అవి ఎప్పుడో విడిపోయాయి. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత విడిపోయాయి కాబట్టి వీటికి మనకి కొన్ని సంబంధాలు ఉంటాయి, కొన్ని చట్టాలు ఉంటాయి సపరేట్గా. ఆ చట్టాల ప్రకారం నడుచుకునే హక్కు రెండు దేశాలకి ఉంటుంది, ముఖ్యంగా భారతదేశానికి ఉంటుంది.